మిషన్ భగీరథ నీళ్ళు వస్తా ఉన్నాయా మీ ఇంటింటికి? ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
వస్తానాయి వస్తానండి మొత్తం సగం డైరెక్ట్ ట్యాంక్కి వచ్చి ట్యాంక్ నుంచి వెళ్ళి తీసి పెడతారు.
ఆ, ఇప్పుడు వస్తుంది. ఏమైతే చెడగొట్టలే కదా.
ఏం లేదు, ముచ్చట లేదు.
ఆ.
నీ వద్దురా నాయన రోడ్ల పైన నీళ్ళు పోతానే. అంతకుముందు తాగడానికి నీళ్ళు దొరకకపోయేది
ఆ, ఎప్పుడు ఈ తెలంగాణ రాకముందు.
రాకముందు.
ఆ.
ఇప్పుడు చూడిపో నీ రోడ్ల పైన నీళ్ళు నల్లలు అదవుతాయి.
ఆ. ఎవరు ఈ congress చేయబట్టే వచ్చిందా నీళ్ళన్నీ?
అవ్వో అని దొంగ వాడొచ్చి వాడు పైపు లైన్ వేసిండా, ఇక్కడి నుంచి వెళ్ళి ఎక్కడ దాకా వేసిండు.
ఆ.
ఇవన్నీ పైపులే, ఇవి సరిగప్పులు దాకపోయినాయి ఈ తోడు పైపులు. KCR వేసినాయి, వీడెందుకు వేసిండే? సీసీ రోడ్లు KCR అప్పుడే, బాగా చెర్లు ట్యాంకీలు అప్పుడే.
ట్యాంకీలే అప్పుడే.
వాడు చేసిన దానికి వీడు వంక పెడతాడు, వీడు చేసేది లేదు, పీకే లేదు.
ఇప్పుడు ఇండైరెక్ట్గా ఇప్పుడు congress పని ఖతం అయినట్టే అన్నట్టు చెప్తా ఉన్నావు.
కంప్లీట్గా
మళ్ళీ మీ KCR రావాలి.
KCR రావాలి, KCR రావాలి, KCR చేయాలి.
తెలంగాణ ఏర్పడక ముందు ఈ రైతు బంధు ఇలాంటి కొన్ని కొన్ని బీమా పథకాలు రాలే కదా మీకు. ఈ ఈ తెలంగాణ గెలిచిన తర్వాత రైతుల గురించి ఆలోచించి మీకు రైతు బంధు వచ్చినప్పుడు ఏ విధంగా ఉండే, ఈ congress వచ్చిన తర్వాత రై రైతు బంధు ఎగగొట్టిన తర్వాత మీకు ఏ విధంగా ఉంది ఇప్పుడు?
బీమా పథకాలు రా ఏ విధంగా అంటే ఇప్పుడు సమితి మూడపోయి అంటే ఇద్దరు మూడ పోసినట్టు. సమితి అంటే ఇద్దరు అక్కచెల్లెలే కదా, అదత్తే మూడు మూడు దత్తే ఇద్దరు మూడ పోయాలి కదా.
ఉమ్. ఉమ్.
పార్టీ మారాలి, పార్టీ మారితే ఇంత ఇంకెంత బాగుంటుందో అన్నట్టు ఆ KCR అని ఓడించి వీడిని గెలిపిస్తే వీటిని ఎగిరి ఎగిరితే అంటాడు వాడు. ఎగిరి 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 ఎగిరితే అంటాడు.
మిమ్మల్ని ఎగిరి ఎగిరి తట్టుకోండి.